Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం నరవ గ్రామంలో శ్రీ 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 నరసింహస్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఆ సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. MCOR bulls Marutula Chandrababu Reddy గారు, చౌటుపల్లె గ్రామం, చిత్తూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలండి. గిత్త పేరు అహోబిలా అండి. పేరు అహోబిలా, MCOR bulls. వీరి గిత్తలు రెండు జతలు వచ్చాయండి. ఈ గిత్త పేరు కారుణ్య అండి. ఈ నరవ గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. ఈ జతనండి. కానీ ఓల్డ్ కేటగిరీ నుంచి సీనియర్ విభాగంకి దించారండి ఈ సంవత్సరం.
నవీన్ స్వామి, ఒకసారి నాకు ఫోన్ చేయి. నవీన్ స్వామి, ఒకసారి ఫోన్ చేయి నాకు.
గిత్త పేరు కారుణ్య, MCOR bulls Marutula Chandrababu Reddy గారు, చౌటుపల్లె గ్రామం, పొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి.